వెదబెట్టే పద్ధతిలో వరి సాగు. వెద పద్ధతిలో ప్రయోజనాలు. ప్రత్యేకంగా తడులివ్వకుండా వానలను సద్వినియోగం చేసుకుంటున్నాం కాబట్టి ముప్పై శాతం వరకు నీటి ఆదా. అదనులో విత్తుకోవడం వల్ల సంప్రదాయ సాగుతో పోలిస్తే పది కిలోల వరకు విత్తనం ఆదా. కూలీల సమస్యకు పరిష్కారం. నాట్లు వేయడం ఉండదు కాబట్టి నాట్ల కూలీల ఖర్చు మొత్తం ఆదా. సంప్రదాయ సాగు కంటే ఏడు నుంచి పది రోజుల ముందే పంట చేతికొస్తుంది. రెండో పంటను సకాలంలో ప్రారంభించవచ్చు. తగ్గే ఖర్చు, పెరిగే ఆదాయం. ఎకరానికి పది కిలోల విత్తనం ఖర్చు తగ్గుతుంది. నారు నుండి అవసరముండదు కాబట్టి ఈ రూపేణా కనీసం వెయ్యి రూపాయలు ఆదా అవుతుంది. నాట్ల కూలీల ఖర్చు దాదాపు ఆరు వేల రూపాయల వరకు తగ్గుతుంది. వెద పద్ధతిలో పురుగు సమస్య కూడా బాగా తగ్గిందని రైతులు అనుభవపూర్వకంగా చెబుతున్నారు. కాబట్టి పురుగుమందుల ఖర్చు కూడా ఆదా అవుతుంది. మొత్తం కలిపితే ఎకరానికి పదివేల నుంచి పన్నెండు వేల రూపాయల వరకు ఖర్చు తగ్గుతుంది. పెట్టుబడి వ్యయాన్ని తగ్గించాం కాబట్టి ఆ మేరకు ఆదాయం సంపాదించినట్లే అవుతుంది.